Hi అండి, welcome back to Tuddu's kitchen. ఇవాళ మన రెసిపీ మసూర్ దాల్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. బాండిలో అయినా కడాయిలో అయినా వేసుకోండి. తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాలి, చాలా బాగా వేగాలన్నమాట ఆయిల్లో. ఆయిల్లో వేగిన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలండి. అవి కట్ చేసుకొని వేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. సో అప్పుడు మనకి ఫ్లేవర్ అనేది మసూర్ దాల్లో అర్థమవుతుంది అనమాట. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. మీరు నార్మల్ పప్పులో వేసుకున్నంత ఎంత వేసుకుంటారో దాన్ని బట్టి, మీరు తీసుకునే పప్పు క్వాంటిటీని బట్టి వేసుకోండి. సో అవన్నీ అవి అన్నీ మొత్తం ఆయిల్లో బాగా వేగాలండి. వేగు వేగిన తర్వాత మనం ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంగువ వేసుకోవాలన్నమాట. మసూర్ దాల్కి చాలా మంచిగా ఫ్లేవర్ ఇచ్చేది ఏంటి అంటే మెయిన్గా ఇంగువ అనమాట. ఇంగువ వేసుకోవడం మర్చిపోకండి. మసూర్ దాల్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా ఇంగువ వేసుకోండి. ఇక్కడ ఇంగువ వేసుకున్నాను అనమాట రె ఈ రెసిపీలో. సో దీని తర్వాత ఇంగువ వేసిన వెంబడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. అన్ని అన్ని కర్రీస్లో లాగా కాకుండా మసూర్ దాల్లో కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ ఎల్లిపాయలు యాడ్ చేసాం కాబట్టి. సో ఆ రెండు బాగా మిక్స్ చేసుకొని ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట ఆయిల్లో. దాని తర్వాత టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ వేసిన తర్వాత టమాటోస్ ఉడకడానికి ఉప్పు పసుపు వేయండి. ఉప్పు పసుపు వేయాలి. ఉప్పు వీడియోలో చూపిస్తున్నట్టు ఉప్పు పసుపు వేయండి. రెండు ఒకేసారి వేసుకోవచ్చండి, ఏం కాదు. సో ఉప్పు పసుపు వేసి కొంచెం కలపండి. కలిపేసి కాసేపు మూత పెట్టి మగ్గించుకోండి, ఎందుకంటే టమాటోస్ ఉడకాలి కదా. సో ఆయిల్లోనే వాటర్ ఏమి వేయ వేయనవసరం లేదు. సో ఆయిల్లోనే కాసేపు ఉడుకుతాయి, ఉడికించుకోండి. అలా లిడ్ తీసి చూసిన తర్వాత కొంచెం ఆయిల్లో టమాటోస్ ఉడికి ఉంటాయి. ఉడికేంత వరకు మీరు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. దాని తర్వాత కారం వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. కారం వేసుకొని ఒకసారి కలపండి. సో కారం ఉప్పు ఇవన్నీ బాగా ఆయిల్లో వేగాలన్నమాట. దాని తర్వాత ఈ దాల్ ఏదైతే మనము స్టార్టింగ్లో నేను వీడియోలో చూపించలేదు కానీ ఈ మసూర్ దాల్ అనేది ఒక్క విజిల్ పెట్టి ఉడికించుకోవాలండి. ఎందుకంటే మసూర్ దాల్ని ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకో వీడియోలో కూడా చూపిస్తాను మీకు దీంతో కర్రీ ఎలా చేయాలో. ఇది వచ్చేసి ఇప్పుడు నార్మల్గా మనం కందిపప్పుతో చేసుకునే పప్పు ఎలా ఉంటుందో ఇది కూడా అంతే అన్నమాట. సో మీరు రోటీస్లో, అన్నిట్లో తినొచ్చు. ఇది రైస్తో పాటు, బగారా రైస్తో పాటు తినొచ్చు. చే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ చేయండి. చాలా హెల్దీ అన్నమాట. మన నార్మల్ పప్పు కన్నా ఈ పప్పు కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది రైస్లో తిన్నప్పుడు. రెగ్యులర్ పప్పు కాకుండా ఒకసారి మసూర్ దాల్ ఎర్రపప్పుతో కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేయండి. బాగా ఇవన్నీ వేసిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా మీరు ఇలా పచ్చిగా వీడియోలో చూపిస్తున్నట్టు వదిలేయొద్దు. మీరు పప్పులోకి మిక్స్ చేసి అది కూడా ఉడకాలన్నమాట. ఆ ఫ్లేవర్ కూడా ఈ పప్పులో కలవ కలిసేటట్టు కలుపుకోండి. కలుపుకొని బాగా కాసేపు కొంచెం కొని కాసేపు కొత్తిమీర వేసిన తర్వాత కూడా మరిగించుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.